రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు శ్రీశైలం నాగార్జున సాగర్ కింద ఎప్పుడు నీరు విడుదల చేస్తారనే విషయాలు చెప్పాలంటూ కామెంట్లు చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు ద్వారా ఇప్పటికే నీటి విడుదల మొదలైంది. దాన్ని నలభై వేల క్యూసెక్కుల పెం నిదానంగా పెంచుకుంటూ పోతారు. శ్రీశైలానికి పెద్ద ఎత్తున వరద వస్తుంది కాబట్టి ఆ వరద జలాల్ని పోతిరెడ్డిపాడు తెలుగుగంగ ద్వారా సోమశిల, కండలేరు రిజర్వాయర్లు నింపేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. రాబోయే కొద్ది వారాల్లోనే పోతిరెడ్డిపాడు జలాలు సోమశిలను చేరబోతా ఉన్నాయి. ఆ తర్వాత కండలేరుకి మళ్ళిస్తారు. ఇక హంద్రీనీవా ప్రాజెక్టులో కూడా మోటార్లు మొదలైనాయి. శ్రీశైలం బ్యాక్వాటర్లో ప్రధానంగా ఉన్న ఆ రెండు పథకాలు ఆంధ్రప్రదేశ్ వైపు. ఇక కేసీ కెనాల్కి నీటి విడుదల మొదలైంది. తెలంగాణ వైపు Bhima one, Bhima two lift ఇరిగేషన్లు రిలీజ్ చేశారు. జూరాల ప్రాజెక్టుకి, ఎన్టీఆర్ కెనాల్కి నీరు విడుదలైంది. ఆ రెండు కాలువలకి వాటర్ విడుదలైంది. దాదాపు ఐదు మండలాల్లో నీటికి ఇబ్బంది లేదు. ఇక భీమా వన్, భీమా టూ, నెట్టెంపాడు లిఫ్ట్లన్నీ తెలంగాణ వైపు కూడా పనిచేస్తున్నాయి. ఇక నాగార్జున సాగర్ కింద నీరు ఎప్పుడు ఇస్తారు అనేది ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాతనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్కి తాగునీటి అవసరాలకు మాత్రమే నీరు విడుదల చేస్తూ ఉన్నారు. రైతు సోదరులు మెట్ట పంటలు వేసుకునేవారు, మిర్చి వేసుకునేవారు, ఆరు తడి పంటలకు మాత్రం ఎలాంటి డోకా లేదు. వరి సాగుకు నీరు ఇస్తారా లేదా అనేది అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసిన తర్వాత మాత్రమే మరో వీడియోలో ఆ వివరంతో అప్డేట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.